Hi friends, welcome to my channel. డ్రస్ సర్కిల్కి వచ్చినామండి. నేను మా సిస్టర్ వచ్చినాము.
అమ్మకం ఇది ప్రియులను రూపొందించే తీయటి కబురు.
ఏది ఎక్కడ?
ఆషాఢం అద్భుత ఆఫర్ న్యాచురల్ కేజీ 1550.
ఏదో ఆఫర్ ఉందంట, కేజీ ఆఫర్ ఉందంట, ఆషాఢ మాసం ఆఫర్.
ప్లాజో సెట్స్ కేజీ 949 రూపాయలు. వెస్ట్రన్ టాప్స్ కేజీ 1199 రూపాయలు.
ఇలా కేజీ ఆఫర్ పెట్టారు. బాగుంది.
ఆవిడే 5120 జరిగింది.
మా అక్క మొత్తం అన్ని ట్రైల్ చేస్తుంది. ఓపెన్ చేయది. ఇది బాగా కనిపిస్తుంది.
ఇది ఒకటి వేసుకొని చూస్తా. ఒకవేళ సరిపోయిందంటే ఇది తీసుకుంటాను నేను.
చాలా బాగుంది అక్క.
ఏం పిలిచికి రాలే. సూపర్, కరెక్ట్ ఫిట్ అయింది. షింకానికి అవ్వదులే.
ఈ హ్యాండ్స్ బాగా
ఆ,
చాలా లూజ్ ఉంది కదా.
ఇదంత సెట్ కాలే నీకు, అది బాగా సెట్ అయిపోయింది.
అది భలే సెట్ అయింది కదా.
South Indian shoping mall కూడా వచ్చేసామండి. చాలా చాలా రద్దీగా ఉంది అస్సలకి. ఎక్కడమ్మా? అమ్మ, ఎంత రద్దీగా ఉందంటే అంత రద్దీగా ఉంది. కిలో సేల్ కూడా నడుస్తుంది కదా.